జాతీయ క్రీడా దినోత్సవంను యాలాల మండలం జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ ఉన్నత పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ధ్యానచంద్ చిత్రపటానికి పూలమాలలు వేసి విద్యార్థులు, ఉపాధ్యాయులు నివాళులు అర్పించారు. హాకీ క్రీడాకారుణ్ణి ఆదర్శంగా ప్రతి విద్యార్థి తీసుకోవాలని ఉపాధ్యాయులు విద్యార్థులకు సూచించారు. ఆయన జీవితం ఏ విధంగా కొనసాగింది, ఆయన విజయాలు ఏ విధంగా సాధించారు అనే వాటిపై విద్యార్థులకు ఉపాధ్యాయులు వివరించారు.
ఆయన ఎట్లా ఎక్కడ పుట్టాడు, హాకీ మాంత్రికుడిగా పేరు ఎట్లా తెచ్చుకుని చెప్పారు. ఆయన ఒక మిలిటరీ ఆఫీస్లో పనిచేసే మిలిటరీలో పనిచేసే ఆయన కుమారుడు అనమాట. ధ్యాన్ చంద్ ని ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలి అనే దగ్గర ప్రపంచంలో అప్పుడు ఒలింపిక్ దాంట్లో హాకీ సంబంధించిన దాంట్లో ఇంతవరకు కూడా రికార్డ్ బ్రేక్ కాలేదు. ఇరవై నాలుగు ఒకటి ఇరవై నాలుగు గోల్స్ భారతదేశం తరఫున ఆయన తీస్తే ఒక గోల్ మాత్రం ప్రత్యర్థులు చేయగలిగారు అనమాట. ఇంతవరకు కూడా అంటే వంద సంవత్సరాలు దాదాపు వంద సంవత్సరాలు దాటినా కానీ, వంద సంవత్సరాలు దగ్గర దగ్గర వచ్చినా కానీ ఆ ఆ రికార్డును బ్రేక్ చేయలేకపోయారు, ఇంత టెక్నాలజీ పెరిగినా కానీ. అంటే అంతటి క్రీడా స్ఫూర్తి కలిగినటువంటి వ్యక్తి. మరి ఆయన జీవితము నాలుగు పూల పాన్పులాగా లేదు. ఆయన జీవితం కూడా చాలా కష్టాలతో పైకి వచ్చాడు. అంటే ఉన్నటువంటి అవకాశాలని ఏ పెద్ద పెద్ద అవకాశాలు కోరుకోకుండా ఉన్నటువంటి యొక్క సౌకర్యాలతో వాటినే సరి అవే సరి అయిపోయినాయి అనుకొని వాటితోనే అతను అత్యుత్తమైనటువంటి ప్రదర్శన చేసిండు. మిగతా క్రీడాకారులకేమో అత్యున్నతమైనటువంటి సౌకర్యాలు ఉన్నాయి, కానీ అతనికి లేదు. ఆయన క్రీడా జీవితం ఎట్లా స్టార్ట్ అయిందంటే, మన ఊర్లో తాటి చెట్లు ఉంటాయి కదా, మట్టలు, ఆ మట్టలు తీసుకొని అంటే బట్టలకు సంబంధించినటువంటి దాంతో బాల్ చేసుకొని మట్టలతోనే ఆడేవాడు. ఫస్ట్ స్టార్టింగ్లో ఆ తాటి మట్టలతోని హాకీ ఆడేవాడు. అయితే పిల్లలు ఆడుతున్నప్పుడు తండ్రి తల్లిదండ్రులు వాళ్ళు చూస్తారు కదా, అంటే తండ్రి వెనక వచ్చిన స్నేహితులు కూడా చూస్తారు. కాబట్టి ఇతను మిలిటరీలో పనిచేసిన కారణంగా ఆ మిలిటరీ వాళ్ళ స్నేహితులు ఎవరైతే వచ్చిన వాళ్ళు చూసిన తర్వాత ఇతని యొక్క ఆట తీరుని చూసి ఇది చాలా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.